బైబిల్స్ అందరూ కూడా తెరుద్దాం, త్వరగా తెరవండి బైబిల్స్ అందరూ కూడా. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వాక్యము చదువుకుందాం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఈ మాట గమనించండి. ఆయన శరీరుడిగా ప్రత్యక్షుడయ్యను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడైను. దేవుడి వాక్యముతో మనందరితో కూడా మాట్లాడును గాక. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలోనే మొత్తము యేసు ప్రభువారి గురించిన కథ మొత్తము కూడా ఇక్కడే కనబడిపోతూ ఉన్నారు. యేసు ప్రభువారు ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు, ఆయన దేవదూతల చేత ఎలా కనపడ్డారు, మనుషుల చేత ఎలా పొగడబట్టారు, ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క తిమోతి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వాక్యంలో అందరూ కూడా కనబడుతూ ఉన్నారు. ఈరోజు మీ అందరికి కూడా నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, వాక్యం ఇప్పుడు చెప్తున్న మాట ఆయన శరీరుడిగా ప్రత్యక్షమయ్యను అనే మాట మనందరికి కూడా కనబడుతూ ఉన్నారు. యేసు ప్రభువారు ఈ లోకానికి శరీర అవతారిగా ఎందుకు వచ్చారు? యేసు ప్రభువారు ఈ లోకానికి అనగా దైవ సంభూతుడు నిత్య రాజ్యాన్ని విడిచిపెట్టి, పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి శరీర అవతారము ధరించుకుని ఎందుకు యేసు ప్రభువారు ఈ లోకాన్ని కనపరుచుకున్నాడు? ఎందుకు ప్రజలకు తన్ను తాను ఒక శరీరానుసారుడిగా, ఒక మనుష్య కుమారుడిగా, ఒక దైవ సంబంధీకుడిగా, ఒక తండ్రి యొక్క కుమారుడిగా, దైవ కుమారుడిగా ఎందుకు యేసు ప్రభువారు ఈ లోకానికి కనపరుచుకుని ఉన్నాడు? గమనించండి, చాలా మంది కూడా ఈ మధ్యకాలంలో వినబడుతున్న అతి ఎక్కువ మాటలు ఏంటంటే, యేసు ప్రభువారు లేరు, యేసు ప్రభువారు లేరు, యేసు ప్రభువారు శరీరానుసారుడు కాదు అని చెప్పి చాలా మంది కూడా వాగ్వాదాలకి దిగుతూ ఉన్నారు. గమనించండి, ఈ పత్రిక రాసిన అపోస్తలుడైన పౌలు కూడా సాక్షాత్తు యేసు ప్రభు పుట్టలేదు, యేసు ప్రభు లేడు అని చెప్పి నమ్మినవాడే. జుడాయిజం అనే మతాన్ని పుచ్చుకున్న పౌలు గారు ఎప్పుడైతే యేసు ప్రభు నమ్మిన వారిని, యేసు ప్రభుని విశ్వసించిన వారిని దగ్గరికి రాకుండా యేసు ప్రభు నమ్మిన అందరూ కూడా చంపుకుంటూ హింసిస్తూ, ఎవరైతే యేసు ప్రభు నమ్ముతారో ఇక్కడ ఉండకూడదు, యేసు ప్రభు నమ్మిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏమి కూడా అమ్మబడవని చెప్పి ఎన్నో నియంత ఎన్నో నిబంధనలు పాటించిన ఈ అపోస్తలుడైన పౌలు యేసు ప్రభు ద్వారా ఎప్పుడైతే ఆ దమస్కు మార్గంలో ప్రత్యక్షపరచబడ్డాడో, యేసు ప్రభువారి శరీర అవతారిగా వచ్చాడు, యేసు ప్రభువారి శరీరానుసారిగా వచ్చాడు. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని అర్పించి ఈ లోకాన్ని విడిచిపెట్టి పునరుద్ధాన్ని తిరిగి వెళ్ళిపోయని చెప్పి నమ్మని పౌలు గారే, యేసు ప్రభు వారిని నమ్మని పౌలు గారే ఈ తిమోతికి రాసిన పత్రికలో అద్భుతమైన సువార్తని తెలియజేసి ఉన్నాడు. ఈరోజు మనం అందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, అసలు దేవుడు ఎందుకు శరీర అవతారిగా వచ్చాడు? యేసు ప్రభు వారు ఏ ఒక మాటతో సృష్టిని ఎలాగైతే చేసుకున్నాడో, ఒక మాటతో దేవుని యొక్క కార్యములు జరిపించుకోవచ్చు కదా, ఒక మాటతో దేవుని యొక్క అద్భుతములు చేసుకోవచ్చు కదా, ఒక మాటతో దేవుని యొక్క సెలవు ఏదైతే ఇస్తున్నాడో, మాట ద్వారా సృష్టిని ఎలాగైతే శాసించుకున్నాడో, సృష్టిని ఎలాగైతే సృష్టించుకున్నాడో, యేసు ప్రభు వారు పరలోకం నుండే నిత్యరాజ్యం నుండే ఏదన్నా సాధించవచ్చు కదా అని చెప్పి మీలో చాలా మందికి కూడా సందేహాలు రావచ్చు. తండ్రి తన కుమారుడైన యేసు ప్రభువారిని ఈ లోకానికి ఎందుకు పంపాడో కొన్ని విషయాలు మీ అందరితో మాట్లాడిన వాక్యాన్ని ముగింపులోకి తీసుకుని వస్తారు. ఎందుకు యేసు ప్రభువారు శరీర అవతారిగా వచ్చాడు? దేనికోసం వచ్చాడు? అసలు యేసు ప్రభువారు ఈ లోకానికి శరీర అవతారాన్ని ధరించుకుని మానవాళిగా వచ్చి, మనుష్య కుమారుడుగా వచ్చి తన్ను తాను ఏమని ప్రత్యక్షపరుచుకున్నాడో మూడు విషయాలు మీ అందరికీ తెలియజేసిన వాక్యాన్ని క్లుప్తంగా ముగిస్తారు. మొట్టమొదటిగా యేసు ప్రభువారు శరీర అవతారి రావడానికి గల కారణము, ఆయన ఎందుకు మానవుడిగా వచ్చి ఉన్నాడు, ఆయన ఎందుకు తన యొక్క నిత్య జీవాన్ని విడిచిపెట్టి ఒక మానవుడిగా తన్ను తాను ఎందుకు ప్రత్యక్షపరుచుకున్నాడంటే, మొట్టమొదటిగా చూద్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయం తెరవండి. యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వాక్యము చదివినట్లయితే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా, చాలండి, మన మధ్య ఏం చేస్తున్నాడట? నివసించెను. మొట్టమొదటిగా యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చున్నాడంటే, యేసు ప్రభువారు శరీరధారిగా, ఒక నరావతారిగా, ఒక రిక్తునిగా తన్ను తాను తగ్గించుకుని ఎందుకు ఈ లోకానికి అని అడుగు పెట్టాడంటే, మొట్టమొదటిగా మనందరి మధ్య నివసించుటకు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి, చాలా మంది వాదించేది ఏంటంటే యేసు ప్రభువారు పుట్టలేదు, యేసు ప్రభువారు రాలేదంటే. చరిత్ర ఆధారముగా కొన్ని విషయాలు మాట్లాడతా. ఆ దినములో యేసు ప్రభువారు పుట్టిన సమయంలో ప్రపంచాన్ని రోమీయులు పాలిస్తూ ఉండేవారు. ఈ రోమీలకి చక్రవర్తి ఎవడంటే సీజర్ అగస్టస్ అనేవాడు పరిపాలన చేసేవాడు. ఈ సీజర్ అగస్టస్ అనేవాడు చాలా దారుణంగా చేశాడు, కొన్ని మంచి చేశాడు, కొన్ని చెడ్డ కూడా చేశాడు. ఈ సీజర్ అగస్టస్ అనేవాడు సరిగ్గా యేసు ప్రభువారు పుట్టిన సమయంలో ఆయన తీసుకొచ్చిన ఒక నిబంధన, ఒక ఆజ్ఞ ఏంటంటే, ఎవరైతే ఈ యొక్క కాలంలో పుట్టారో, ఎవరైతే ఈ మధ్యకాలంలో పుట్టారో వాళ్ళందరూ కూడా జనాభా సంఖ్యలో, జనాభా యొక్క సమూహంలో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పి సీజర్ అగస్టస్ అనేవాడు ఒక ఆజ్ఞ పాటించాడు. ఆ ఆజ్ఞ పాటించిన తర్వాత మరియమ్మ గారు, యోసేపు గారు కూడా ఈ ఆజ్ఞ ఎప్పుడైతే అవలంబంలోకి వచ్చిందో, ఈ ఆజ్ఞ ఎప్పుడైతే పాటిస్తున్నారో, సీజర్ అగస్టస్ యొక్క కాలంలో ఎప్పుడైతే ఈ కార్యము జరుగుతుందో, యేసు ప్రభు యొక్క తల్లిదండ్రులు మరియమ్మ గారు అలాగే యోసేపు గారు సీజర్ అగస్టస్ పెట్టిన నిబంధన దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు వారు పుట్టాడు అని చెప్పి వాళ్ళ యొక్క నిబంధన తీసుకుని వచ్చి ఉన్నారు. అనగా వాళ్ళ యొక్క జనాభా లెక్కల్లో యేసు ప్రభు వారు పుట్టాడని చెప్పి అద్భుతంగా లిఖితముగా చరిత్ర ఆధారముగా తీసుకుని వచ్చి ఉన్నారు. మీరు వీలైతే యూట్యూబ్లో, గూగుల్లోని కనబడుతుంటే సీజర్ అగస్ట్ యొక్క జనాభా సంఖ్యలో ఆ దినములు ఎవరున్నారంటే యేసు ప్రభు యొక్క పేరు కూడా కనబడుతుంటే. గమనించండి, ఇక్కడ వాక్యం అద్భుతంగా సెలవిస్తుంది ఏంటంటే ఆయన మన మధ్య నివసించుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఎవరైతే యేసు ప్రభు పుట్టలేదు, యేసు ప్రభు రాలేదు అంటున్నారో, చరిత్ర ఆధారము చెబుతుంది ఏంటంటే, హిస్టారికల్ ఎవిడెన్స్ చెప్తుంది ఏంటంటే, సీజర్ అగస్టస్ అనేవాడు యొక్క రిపోర్ట్స్ చెప్తుంది ఏంటంటే యేసు ప్రభు పుట్టారు. ఈ రోజు మనం అందరము కూడా ఏదైతే 2026 సంవత్సరం అంటున్నా, 5వ సంవత్సరం అంటున్నామో, భవిష్యత్తుని ఏదైతే క్యాల్కులేట్ చేస్తున్నామో, మీ వయసులు ఏవైతే క్యాల్కులేట్ చేస్తున్నారో, నా వయసు ఏదైతే క్యాల్కులేట్ చేస్తున్నారో, అవన్నీ కూడా యేసు ప్రభు పుట్టుక దగ్గర నుంచే వచ్చి ఉన్నాయి. హల్లెలూయా. యేసు ప్రభు ఎప్పుడైతే పుట్టి ఉన్నారో అక్కడి నుంచి ప్రపంచం యొక్క కౌంట్ అనేది, క్యాలెండర్ అనేది ప్రారంభమై ఉన్నది. గమనించండి, యేసు ప్రభు పుట్టలేదు అనడానికి ఎటువంటి ఆధారము లేదు. కానీ యేసు ప్రభు పుట్టాడు అనడానికి అనేకమైన ఆధారాలు చరిత్రలో ఉన్నాయి, లేఖనాల్లో మనకు కనబడుతూ ఉన్నాయి. హల్లెలూయా. యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి గల కారణం భక్తుడైన యోహాను చెప్పింది ఏంటంటే, ఆయన మన మధ్య, గట్టిగా చెప్పండి, నివసించడానికి, మన మధ్య ఉండడానికి, మన మధ్యన నివసించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన్నారు. వాస్తవానికి చెప్పాలంటే యోహాను గారి విషయము చూసినట్లయితే ఈయన ఒక చేపలు పట్టే జాలరి. ఆయనకి నిజానికి అంతగా జ్ఞానము లేనివాడు, అసలు పెద్దగా మాట్లాడి తెలియనివాడు. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమును పొందుకున్నాడో ఆయన చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే, యేసు ప్రభువారితో తిరుగుతున్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, యేసు ప్రభువారు ఎందుకు సరి అవతారికి లోకానికి వచ్చారంటే కేవలం మానవుల మధ్య నివసించడానికే. అందుకని యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వాక్యం రాశాడు కదా, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుడే ఉండెను, ఆ దేవుడు మన మధ్య నివసించెను. హల్లెలూయా. ఈ రోజు మనం అందరూ కూడా తెలుసుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే, యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే నీ మధ్య నా మధ్య నివసించి అద్భుత కార్యములు చేయడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి, చాలా మంది కూడా యేసు ప్రభువారు రాలేదు, యేసు ప్రభువారు రాలేదు అంటూ ఉంటే భక్తుడైన యోహాను అద్భుతమైన మాట తెలియజేసింది ఏంటంటే, మన మధ్య నివసించాడు, మన మధ్య ఉన్నాడు. గమనించండి, మానవుడు తన యొక్క సొంత ఆలోచన ద్వారా మతపరముగా, లేకపోతే కులపరముగా, లేకపోతే రంగుల పరముగా, లేకపోతే ఆ ప్రాంతాల పరంగా మానవుడు తన్ను తాను విభజించుకున్నాడు, తన్ను తాను సృష్టించుకున్నాడు. అసలు మతము అనేది ఎక్కడో కూడా బైబిల్లో ప్రస్తావన లేదు. కానీ మానవుడు తన సొంత కల్పన ద్వారా మతమును సృష్టించుకుని అసలు ఎటువంటి సంబంధము లేకుండా కులాలు సృష్టించుకుని, ఆ రంగులు సృష్టించుకుని, ప్రాంతాలు సృష్టించుకుని మానవుడు మానవుడికి మధ్యన విభేదాలు పెట్టుకోవడం మొదలు పెట్టారు. ఎవరన్నా ప్రేమించాలంటే కులాన్ని చూస్తున్నారు, ఎవరన్నా ప్రేమించాలంటే మతాన్ని చూస్తున్నారు, ఎవరన్నా దగ్గరికి హత్తుకోవాలంటే రంగును చూస్తున్నారు, ప్రాంతాలను చూస్తున్నారు. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనకి చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే, మనుషులు ఎవరైతే దుఃఖములో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, అనారోగ్యంలో ఉన్న వాళ్ళందరి మధ్యన యేసు ప్రభువారు నివసించాడు. హల్లెలూయా. చాలా మంది కూడా యేసు ప్రభు వారు పేదవాళ్ళకే దేవుళ్ళండి, యేసు ప్రభువారు తక్కువ కులానికే సంబంధించిన వాడు అనగా ఆ దేవుడు అని చెప్పి చాలా మంది కూడా అంటూ ఉంటారు. గమనించండి, యేసు ప్రభువారు ధనికుడి మధ్యన ఉన్నాడు, యేసు ప్రభువారు పేదవాళ్ళ మధ్యన ఉన్నాడు, యేసు ప్రభువారు ఆరోగ్యము కలిగిన వారి మధ్యన ఉన్నాడు, యేసు ప్రభువారు అనారోగ్యుల పక్కన ఉన్నాడు, యేసు ప్రభువారు పవిత్రుల పక్కన ఉన్నారు, యేసు ప్రభువారు ఎవరైతే వ్యభిచారము చేశారో వాళ్ళ పక్కన కూడా నివసించారు. నివసించి అని చెప్పిన మాట ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సరి సమానముగానే చూసుకుంటూ వచ్చాడు. హల్లెలూయా. ఏ భేదము లేకుండా, ఎవరిని పక్కద్రోవ పట్టించకుండా, ఎవరిని నష్టపరచకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మాన అవతారిగా దేవుడు తన్ను తాను తగ్గించుకుని రుక్తునిగా ఒక శరీర అవతారాన్ని ధరించుకుని యేసు ప్రభువారు ఈ లోకానికి మన మధ్య నివసించడానికి వచ్చి ఉన్నాడు. ఈ లోకంలో మనకి చాలా మంది మనుషులు దేవుళ్ళుగా కొలచబడుతున్నారు. చాలా మంది మనుషులు కూడా నేను దేవుణ్ణి అని చెప్పి వాళ్ళు వాళ్ళు బయలుపరుచుకుంటున్నారు. ఆ దేవుడు నిజానికి వీళ్ళ మధ్యన నివసిస్తారు లేదో నాకైతే తెలియదు, కానీ యేసు ప్రభువారు బ్రతికినంత కాలము కూడా అందరి మధ్య నివసించాడు, అందరిని తృప్తిపరిచాడు, అందరికీ సమాధానం ఇచ్చారు. యేసు ప్రభువారు ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చారో, దగ్గరికి వచ్చిన అందరూ కూడా మళ్ళీ బాధలతోనో బెంగలతోనో అనారోగ్యములతోనో లేకపోతే శాంతి లేని సమస్యలతో తిరిగి వచ్చిన ప్రతి ఒక్కడు, యేసు ప్రభువాని దర్శించిన ప్రతి ఒక్కడు కూడా తిరిగి సంతోషముతోని, ఆనందముతోని, సమాధానంతో తిరిగి వెళ్ళారు. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా, ఈ సువార్త వింటున్న ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్న మొట్టమొదటి మాట ఏంటంటే, యేసు ప్రభువారు మీ మధ్యన ఉన్నాడు. ఆయన దగ్గరికి మీరు రాగలిగితే, ఆయన దగ్గరకు మీరు విశ్వసించగలిగితే, శరీర అవతారికి లోకానికి వచ్చిన మీరు కానీ ఆయనను కానీ నమ్మగలిగినట్లయితే, ఎలాగైతే బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభువాని ఆశ్రయించిన తర్వాత మేలు పొందుకున్నారో, దేవుడు ఖచ్చితంగా మీరు ఆయనను ఆశ్రయించిన తర్వాత దేవుడు ఆ రీతిగానే అధికమైన సంతోషం, అధికమైన ఆనందము దేవుడు మీ అందరు కూడా కలుగు చేయను గాక. మొట్టమొదటిగా యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చినని చెప్పి మనం ఆలోచన చేయగలిగితే, మన మధ్య నివసించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. రెండోదిగా యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? రెండోదిగా యేసు ప్రభువారు మానవ అవతారిగా, యేసు ప్రభువారు తన్ను తాను తగ్గించుకుని రుక్తినిగా యేసు ప్రభువారు రెండోదిగా ఎందుకు ఈ లోకానికి వచ్చారు? రెండో కారణం చూసినట్లయితే తెరవండి, అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన పత్రిక తెరుద్దాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 7-8 చదవండి ఒక్కసారి. శరీరధారి అయి ఉన్న దినములలో, ఈ మాట గమనించండి, మహారోధములతోనూ కన్నీళ్లతోనూ తాను మరణము నుండి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. 8వ వచనం కూడా చదవండి. ఆయన ఈ మాట ఎంత మాట బాగుందో చూడండి. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. చాలు. ఆయన కుమారుడై ఉండియు. ఈ మాట మనం ఎప్పుడు ఎప్పుడు పలుకుతామండి? ఉదాహరణకి ఈ ప్రాంతం ఎమ్మెల్యే గారు గణబాబు గారు వచ్చి మీతో పాటు భోజనం చేశారు అనుకోండి, లేకపోతే పిఎం నరేంద్ర మోడీ గారు వచ్చి మనతో భోజనం చేశారు అనుకోండి. సాధారణంగా మన కుటుంబ సభ్యులకు చెప్పే మాట ఏంటంటే, ఏంటి ఆయన ప్రధానమంత్రి అయ్యుండి, ఆయన ఒక రాష్ట్రపతి అయ్యుండి, ఆయన ఒక దేశ ప్రధాని అయ్యుండి మాతో సరిసమానంగా భోజనం చేశారని చెప్పి ఆయన కోసం ఆయన చూసి, ఆయన ఉన్న హోదాను బట్టి, ఆయన ఉన్న స్థానాన్ని బట్టి ఆయన ఎంతగానో పొగుడుతూ ఉంటాం. ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు అదే మాటను వివరిస్తూ చెప్తున్న మాట ఏంటంటే, ఆయన కుమారుడై ఉండియు ఆయన తగ్గించుకుని చెప్తున్న మాట గమనించండి. చాలా మంది మరొక్కసారి అనగా యేసు ప్రభువారు లేరు, యేసు ప్రభువారు ఈ లోకానికి రాలేదు, యేసు ప్రభువారు ఫిక్షనల్ క్యారెక్టర్ అని చెప్పి ఎవరైతే అంటున్నారో, ఇక్కడ మళ్ళీ పౌలు గారు ఒక మంచి సమాధానం ఇచ్చారు. శరీరధారి ఉన్న దినములలో దేవుడు తను ఏ అవతారంగా వచ్చాడని చెప్పాడు? గట్టిగా చెప్పండి. శరీరధారిగా వచ్చి ఉన్నాడు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏ దినముల కోసం మాట్లాడుతున్నాడు? శరీరధారి ఉన్న దినముల్లో యేసు ప్రభువారి గురించి మాట్లాడుతున్నాడు. రెండోదిగా మనం అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి శరీర అవతారిగా, మానవ అవతారిగా దేవుడు తన్ను తాను తగ్గించుకుని ఎందుకు ఈ లోకానికి మన కొరకు నీ కొరకు పుట్టినట్టు కేవలము మీ అందరినీ కూడా ఆయన అడుగు జాడల్లో నడిపించడానికి. హల్లెలూయా. ఎవరి అడుగు జాడలట? దేవుని అడుగు జాడల్లో నడిపించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ముందుగానే చెప్పాను కదా, వాస్తవానికి పౌలు గారు జుడాయిజం మతాన్ని పుచ్చుకున్నవాడు. యేసు ప్రభువారు అంటే పెద్దగా నమ్మకం లేనివాడు. ఎప్పుడైతే యేసు ప్రభువారు గురించి కొంతమంది విన్నారో, విన్న తర్వాత చాలా మంది అన్న మాట ఏంటంటే, యేసు ప్రభువారు పెరుగుతున్న ప్రాంతం చూస్తే నజరేతు పట్టణం. ఏ పట్టణం? నజరేతు ఒక పట్టణం. ఆ పట్టణంలో ఏదన్నా మంచిది గలదా అని చెప్పి దొంగలే వస్తారు అక్కడి నుంచి, అక్కడి నుంచి వ్యభిచారులే వస్తారు, అక్కడి నుంచి అపవిత్రమైన మనుషులే వస్తారు. ఆ నజరేతున పట్టణం నుంచి అసలు మంచిదన్న ఏదన్నా వస్తుందని చెప్పి యేసు ప్రభువారు పెరుగుతున్న ప్రాంతాన్ని చూసి చాలా మంది అనుమానిస్తున్నారు. గమనించండి, యేసు ప్రభువారు పుట్టింది నజరేతు పట్టణంలోనా? ఆయన పుట్టింది ఎక్కడండి? యూదయా బెత్లెహేము ప్రాంతంలో యేసు ప్రభువారు పుట్టారు. గమనించండి, యెషయా గ్రంథం 53 అధ్యాయం ఇంటికి వెళ్ళి చదవండి.
మెస్సయ్య ఎక్కడ పుడతాడని చెప్పి ప్రవక్తలందరూ కూడా చెప్పిన మాట ఏంటంటే, యూదయా బెత్లెహేము దేశంలో యేసు ప్రభువారు పుడతారని చెప్పి ఇక్కడ ప్రవక్తలు సెలవిచ్చారు. అందరూ కూడా చెప్తున్న మాట ఏంటంటే, యేసు ప్రభువారు పుట్టాడు, మెస్సయ్య వచ్చాడు, మనుష్య కుమారుడు వచ్చాడంటే, అందరూ అక్కడున్న కొంతమంది జనాంగము చెప్తున్న మాట ఏంటంటే, ఆయన నజరేతులో పుట్టాడు కదరా, ఆయన నజరేతు నుంచి వచ్చాడు కదా, ఈ నజరేతు నుంచి వచ్చింది మంచిది ఏది కూడా ఉండదు కదా అని చెప్పి యేసు ప్రభువారు అనుమానించారు. గమనించండి, యేసు ప్రభువారు ఎక్కడ పుట్టారు? గట్టిగా చెప్పండి. నజరేతులో పుట్టలేదు. ఎక్కడ? యూదయా బెత్లెహేము ప్రాంతంలో యేసు ప్రభువారు పుట్టారు. అక్కడే ఆయన జన్మించారు. గమనించండి, పేతురు ఒక మంచి మాట ఏంటంటాడంటే, యేసు ప్రభువారు ఈ లోకంలో బ్రతికినంత కాలము అన్ని విషయంలో మనకి మాదిరి విడిచిపెట్టాడు. ఏ విషయంలో అట? గట్టిగా చెప్పండి. అన్ని విషయంలో, కొన్ని విషయంలో కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే, యేసు ప్రభువారు పుట్టారు, ఆయనకేనండి దేవుడండి, ఆయనకి అన్ని కూడా ఫ్రీగా వచ్చి ఉంటాయి, ఆయనకి అన్ని కూడా చక్కగా జరిగి ఉంటాయి, ఆయనకి అన్ని కూడా అద్భుతంగా జరిగి ఉంటాయని చెప్పి చాలా మంది కూడా యేసు ప్రభువారి యొక్క విషయాన్ని తెలియకుండా మాట్లాడుతుంటారు. గమనించండి, యేసు ప్రభువారు కూడా ఆర్థిక సమస్యలు వచ్చాయి, యేసు ప్రభువారు కూడా ఎన్నో సమస్యలు వచ్చాయి. ఆయనకి నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పోషించుకుంటూ వచ్చారు. మధ్యలోనే తండ్రి యోసేపు గారు చనిపోయారు, మరియమ్మను దేవుడు చక్కగా పోషించుకుంటూ వచ్చి ఉన్నాడు. గమనించండి, యేసు ప్రభువారు వృత్తిపరంగా అనగా ఆయన పరిచర్య రాక మునుపు యేసు ప్రభువారు చేసిన వృత్తి పని ఏంటో తెలుసా? కార్పెంటర్. చెప్పండి, కార్పెంటర్ అంటే వడ్రంగి పని చేసుకునేవాడు యేసు ప్రభువారు. ప్రతి విషయంలో కూడా కష్టపడుతూ ఉండేవాడు. ఎవరికైతే ఆ సమస్య ఉందో వాళ్ళు ఆదుకుంటూ ఉండేవాడు. చిన్నప్పుడు ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే, డబ్బు సమస్యలు వచ్చేవి, ఇబ్బందులు వచ్చేవి, అన్ని విషయంలో కూడా పేతురు చెప్పినట్టు యేసు ప్రభు ఒక మాదిరి విడిచిపెట్టాడు. ఇప్పుడు చెబుతున్న దేవుడిలాగా, ఇప్పుడు మనుషులుగా కొలుస్తున్న దేవుళ్ళ వాళ్ళ దేవుడిలాగా అన్ని కాళ్ళ దగ్గరికి వచ్చేసి అన్ని కాళ్ళ దగ్గరికి సేవకులు కొంతమంది కూడా వాళ్ళ కాళ్ళపైన పాలాభిషేకం చేయించుకున్న దేవుని యొక్క దైవజనులు అనేక మంది కనబడుతున్నారు. ఇప్పుడున్న వాళ్ళలాగా యేసు ప్రభువారు లేరు. ఆ దినముల్లో ఆయన ఎన్నో కష్టాలు చూశాడు. ఆ దినముల్లో ఆయన ఎంతో కష్టపడ్డాడు. ఆ దినముల్లో ఎంతో ఒక భయంకరమైన పరిస్థితులు చూశాడు. అలాంటి సమయంలో 30 సంవత్సరములు దాటిన తర్వాత యేసు ప్రభువారు తన పరిచర్య ప్రారంభించారు. విన్న మీ అందరిలో కూడా చాలా మందికి ఒకసారి బోధించాను. ఉన్న మీ అందరికి ఉన్న పెద్ద సందేహం ఏంటంటే, యేసు ప్రభువారు 30 సంవత్సరాల తర్వాత ఎందుకు పరిచర్య ప్రారంభించారు? ఆయన చక్కగా 25కు ప్రారంభించేయచ్చు కదా, లేకపోతే మనకి ఏదైతే ఓటు హక్కు ఉందో 18 సంవత్సరాలకు ఉందో 18 సంవత్సరాలకైనా పరిచర్య ప్రారంభించవచ్చు కదంటే, నిజానికి ప్రారంభించవచ్చు. కానీ దేవుని యొక్క ధర్మశాస్త్ర ప్రకారముగా, పాత నిబంధన ప్రకారముగా ఏ ఒక్క వ్యక్తి దేవునికి పరిచర్య చెయ్యాలి అంటే, దేవుని కోసం కష్టపడాలి అంటే, పాత నిబంధన టోరా అనే ఒక ప్రకారముగా చూసినట్లయితే ఏ ఒక్క ఆ వ్యక్తి ఆ యొక్క ప్రధాన యాజకుడు యొక్క ధర్మము చేయాలన్నా, యాజక ధర్మము చేయాలన్నా ఖచ్చితంగా 30 సంవత్సరాలు దాటాలి. ఎన్ని సంవత్సరాలు దాటాలి? 30 సంవత్సరాలు దాటాలి. ఇప్పుడు యేసు ప్రభువు ఎన్ని సంవత్సరాలు దాటిన తర్వాత తన యొక్క పరిచర్య ప్రారంభించాడు?
గట్టిగా చెప్పండి. 30 సంవత్సరాలు దాటిన తర్వాత యేసు ప్రభువారు తన పరిచర్య ప్రారంభించాడు. నాకు వచ్చిన పెద్ద ఆలోచన, పెద్ద అనుమానం, బహుశా మీలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఉండొచ్చు. యేసు ప్రభు ఎందుకు ఇజ్రాయెల్ దేశంలోనే పుట్టాడు? యేసు ప్రభు ఎందుకు యూదయా బెత్లెహేములోనే పుట్టాడు? ఏ భారతదేశంలో హిమాచల్ నగర్లో పుట్టచ్చు కదా, ఏ భారతదేశంలో ఎక్కడెక్కడైనా పుట్టియచ్చు కదా, భారతదేశంలో ఇక్కడ ఎక్కడైనా ముంబైలోనో కేరళలోనో లేకపోతే చెన్నైలోనో లేకపోతే విశాఖపట్నంలో అక్కడ మషినరీ కాలేజీలు అనేక మంది హాస్పిటల్ ఉన్నాయి కదా, ఎక్కడే పుట్టచ్చు కదా అని చెప్పి చాలా మంది కూడా అనుమానం ఉంటుంది. గమనించాడు, చాలా చరిత్ర ఆధారంగా చెప్తున్నా. మొత్తం ప్రపంచంలో మ్యాప్ ఏదైతే మీకు కనబడుతుందో ఆ మ్యాప్లో సెంటర్ కంట్రీ అనగా టోపోగ్రఫీ ప్రకారంగా చూసినట్లయితే మొత్తం ప్రపంచ మ్యాప్స్ అన్నిట్లో కూడా మధ్యన ఏ దేశం కనబడుతుందంటే ఇజ్రాయెల్ దేశమే కనబడుతుంది. ఏ దేశం కనబడుతుంది? ఇజ్రాయెల్ దేశం. సరిగ్గా బ్లాక్ చూస్తే మొత్తం ప్రపంచం యొక్క మ్యాప్ అంతా కూడా దగ్గర పెట్టుకుని చూస్తే సెంటర్లో చూస్తే ఇజ్రాయెల్ దేశం కనబడుతుంది. ఈ చిన్న దేశంలో ఈ ఇజ్రాయెల్ దేశము చాలా చాలా మంది చేత తృణీకరింపబడిన దేశం, చాలా మంది కూడా దీన్ని దగ్గరికి రానివ్వలేని దేశం, చాలా మంది కూడా దీన్ని పక్కద్రోవ పట్టేసిన దేశం. అలాంటి దేశంలోనే యేసు ప్రభువారు పుట్టాలి అని చెప్పి ప్రవచనాలు చెప్పే యేసు ప్రభువారు కూడా ఆ రీతిగానే పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి, రెండోదిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే యేసు ప్రభువారు ఒక మాదిరిని విడిచిపెట్టాడు ఈ లోకంలో. ఏంటి విడిచిపెట్టాడట? ఒక మాదిరి. నీ అడుగు జాడలో కాకుండా తండ్రి అడుగు జాడల్లో, దేవుని అడుగు జాడల్లో మనందరూ కూడా నడవాలి అని చెప్పి శరీరానుసారుడిగా యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి.